వెల్కమ్ టు డబల్ ఫైవ్ టీవీ న్యూస్ దసరా సెలవుల్లో పిల్లలు అప్రమత్తంగా ఉండాలని దర్శి సిఏ రామారావు సూచించారు దర్శి పట్టణంలోని సర్కిల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ పిల్లలకు దసరా సెలవులు ఇచ్చిన నేపథ్యంలో ఈతకు వెళ్లి చనిపోయే అవకాశం ఉంటుందని తెలిపారు విద్యార్థులు ఈతకు వెళ్ళకుండా వారిని పరిరక్షించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉంటుందన్నారు సరదాగా ఈతకు వెళ్ళి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని ఆయన సూచించారు అందరికీ నమస్కారం నా పేరు రామారావు దర్శి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ముఖ్యంగా అందరికీ తెలియజెప్పేది మనగా దసరా సెలవు సందర్భంగా విద్యార్థులందరూ కూడా వారి వారి స్వగ్రామాలకి వచ్చి ఉంటారు ఈ గ్రామంలో ఊళ్ళో ఉన్నటువంటి కొరకారు ముఖ్యంగా యువకులు దగ్గరలో ఉన్నటువంటి వాగులు వంకలు పారేటువంటి కాలువల దగ్గరకు వెళ్లి సరదాగా ఈత పడదాం అనే ఉద్దేశంతో వెళ్తారు వాళ్ళకి వచ్చిరాని ఈతతోటి కాలువల్లో దిగి నీటిలో మునిగి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా దర్శి సర్కిల్ పోలీస్ తరఫున మా యొక్క విన్నపం ఏమిటంటే పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే వన్ మంత్ క్రితము పొదురు రోడ్డులో ఉన్నటువంటి ఎన్ఎస్పీ కెనాల్ లో ముగ్గురు యువకులు అంటే పంతొమ్మిది ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు కాలువలో ఈతకని దిగి ప్రమాదవశాత్తు మునిగి చనిపోవడం జరిగింది ఆ పిల్లల్ని పోగొట్టుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క బాధ వర్ణాతీతంగా ఉంటుంది ఎదిగిన పిల్లల్ని మనం పోగొట్టుకుని ఇబ్బంది పడేటానికన్నా పిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండటం అనేది చాలా చాలా అవసరము కాబట్టి అందరూ కూడా సహకరించి దశాశాలలోని మంచి ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకుంటామని చెప్పి కోరుకుంటూ దశ సిఐ నమస్కారం